నీ ముఖం చూడగానే నాకేమనిపించిందంటే ఇక్కడ కూనీలు కంత్రి పనులు రేట్లు వారీగా చేయబడును అని బోర్డు కట్టినట్టు అనిపించింది. హలో, వింటున్నావా గురువా?
వింటున్నా వింటున్నా.
నా బాడీ నిండా ఐడియాలు ఉన్నాయి గాని కలేజా లేదు. నీ కలేజా నా ఐడియాలు జాయింట్ చేస్తే కుమ్మేస్తాను.
ఏమయ్యోయ్, నేను పోలీసు వాళ్ళకి పాత చుట్టానే కావచ్చు, కానీ నన్ను పరీక్షించడానికి సిఐడి నిన్ను పంపించారని నాకు బాగా తెలుసు.
హలో
నేను ఈ పని చేయను, వస్తా.
గురువా, హలో, ఇదెక్కడ పీకులాట పంచాంగం నాయన, నన్ను సిఐడి అంటావేట్రా బాబా? ఏయ్, ఎవర్రా నువ్వు నామేసేస్తా?
కోపడకు బ్రదర్,
హలో, నువ్వు మోగోడు కదరా, ఎలా మాడుతున్నావు? పైగా నన్ను బెదరు అంటావు. ఏ నీ కంటికి నేను పెద్ద ముష్టోళ్ళ కనపడుతున్నాను ఏట్రా? ఏటి ఎదవేసాలు?
ఈ వేషం ఒక్కటే కాదు, నువ్వు చూడాల్సిన వేషాలు ఇంకా చాలా ఉన్నాయి. చూస్తావేంటి నా విశ్వరూపం? పట్టుకో పట్టుకో.
హలో హలో,
ఇప్పుడే అంటావు.
నీ బాడీ ఎంత తూసినా చేరు మాంసం ఉండదు, బుర్రలో ఎంత మాయ ఉందిరా బాబా.
ఏ మాయే కాదు, మాయగాళ్ళకి మాయగాడు మా బాస్. మాయల పకిరిగాని చూపిస్తాను, పద.
హలో పద.
నువ్వు ఎక్కడే ఉండు బ్రదర్. మార్నింగ్ బాబు.
ఏరా, నీ పేరు వరాలా?
పేర్లోనే వరాలు ఉన్నాయి కానీ చేతిలో మొరమొరాలు కూడా లేవు. బాబు బాబు, ఈ కత్తి కంటే నీ నవ్వే భయంకరంగా ఉంది.
ఇంత భయపడే ఎదవే ఈ ఎదవ పనుల్లోకి ఎందుకు వచ్చావురా?
ఎందుకు వచ్చానంటే, హలో, అస్త్రాలు వదలడం అర్జునుడికి తెలుసు, అయినా ఫైటింగ్ సీన్ లో ఫ్రంట్ సీట్ లో కృష్ణుడిని ఎందుకు కూర్చోబెట్టాడు? ఐడియాలు ఇస్తాడని. మనసేంద్రి కూడా అదే గురువా.
అందులో నా వాటా ఎంత?
డేవిడ్ గురువా, మనలో మనకి పీకులంట పంచాంగం ఎందుకు? ఫిఫ్టీ ఫిఫ్టీ పనిచేసుకుందాం.
మాట తప్పితే
మర్డర్ చేసేయి.
ఓకే,
ఓకే అనే ముందు నాదో చిన్న షరతు. మా మరేం లేదు గురువా, ఆ కర్ణుడు తాలూ కవచకుండలాలన్నా ఆ బాడీ నుంచి దూరం అయ్యాయేమో గాని మా బాబాగాడు నా సంకని సెపరేట్ అవ్వడం. మరి నేను రంగంలో దిగిన తర్వాత ఈయన్ని నువ్వే కాసుకోవాలి.
కాసుకుంటాను, కానీ ఈయన మాత్రం నేను ఎత్తుకోను.
ఎత్తుకోనంటే ఎలా గురువా? ఎత్తుకోపోతే ఏటవుద్దంటే, ఊరుకోరా, ఊరుకో ఊరుకో, అది ఈడితో న్యూసెన్స్. ఆయన చేత ఈడు మన కూడా ఉంటే అల్లరే గాని చిల్లర రాలదు.
సరేలే తాలే.
ఎళ్ళు బాబా, ఎళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు బాబా. అది అదిరా బాబా, అది అది.
బాబు, నువ్వు చూసుకోవాల్సిన శాలిటీ అదే, బాగా చూసావా?
నిజమే వరాలా, నువ్వు చెప్పినట్టు ఇద్దరు రూపురేఖలు ఒక్కలాగే ఉన్నాయి.
నవకాయ బాబు, ఇది ఆఫీసు. ఇదిగో ఆయన వాకింగ్ చూసాం కదా, ఆయన టాకింగ్ కూడా విందాం పద పద. నీ తెలివితేటలు పరీక్షించడానికి సర్టిఫికేట్స్ చూడనవసరం లేదు. నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్పు.
అడగండి.
నంబర్ వన్, తాజ్ మహల్ నిర్మాణంలో పాల్గొన్న కూలీలు ఎంతమంది? నంబర్ టూ, రామాయణాన్ని వ్రాసిన వాల్మీకి భార్య పేరేమిటి? నంబర్ త్రీ, పది పైసల నాణానికి ఎన్ని వంకర్లుంటాయి? కమాన్ టెల్ మీ. చెప్పలేవా? ఇంత చిన్న ప్రశ్నలకే సమాధానం తెలియని వాడివి అసలు ఈ ఇంటర్వ్యూకి ఎందుకు వచ్చావు?
చెప్తాను. అనవసరంగా బెదిరిపోకండి సార్. ఇది నా అరవై ఒకటవ ఇంటర్వ్యూ. అంటే నా సహనానికి షష్ఠి పూర్తి జరిగిపోయింది. అసలు నేను ఉద్యోగానికి పనికిరాను, లేదా నన్ను ఇంటర్వ్యూ చేయడానికి ఆఫీసర్గా మీరు పనికిరారో ఇప్పుడు తేల్చుకుంటాను. సార్, వాల్మీకి భార్య పేరు మీరు వినలేదు, నేను వినలేదు. కానీ పెళ్ళైన దగ్గర నుంచి మీరు మీ భార్యను చూస్తూనే ఉన్నారు. ఆవిడ చేతికి ఎన్ని గాజులున్నాయో మీరు చెప్పగలరా? ఓకే, పది పైసల నాణానికి ఎన్ని వంకర్లున్నాయో నేను తర్వాత చెప్తాను. కానీ రోజు దువ్వుకునే మీ తల మీద ఎన్ని వెంట్రుకలున్నాయో మీరు చెప్పగలరా? కనీసం ఆ దువ్వుకునే దువ్వెనికి ఎన్ని పళ్ళున్నాయో చెప్పగలరా? చెప్పండి. Come on, tell me.
నాకు తెలియదు.
మీరు వేసే అడ్డమైన ప్రశ్నలకి మేము సమాధానాలు చెప్పలేకపోతే మమ్మల్ని వెధవలా చూడటం తెలుసా? మిమ్మల్ని చంపకుండా ఎందుకు వదులుతున్నానో తెలుసా? మిమ్మల్ని చంపి నేను హంతకుడుగా మారటం వల్ల మా సమస్యలు పరిష్కారం కావు. అందుకు గుడ్ బై. ఉద్యోగాలు చేస్తున్న అదృష్టవంతులారా, మేము చాలా చాలా ఇంటర్వ్యూలకు వెళ్ళాం. అక్కడి ఆఫీసర్లు మమ్మల్ని ఎన్నో ప్రశ్నలు వేశారు. మేము సమాధానాలు కూడా ఎన్నో చెప్పాం. అయినా మాకు ఉద్యోగాలు రాలేదు. మీరు ఏ విధంగా ఉద్యోగాలు సంపాదించింది చెప్పి మాకు సహాయపడవలసిందిగా కోరుతున్నాం.
మాస్టారు, మీకు ఉద్యోగం ఎలా వచ్చింది?
మా మామయ్య గారు ఎమ్మెల్యేగా ఉండేవారు.
సంతోషం. మీరు
మాస్టారు, మీకు ఉద్యోగం ఎలా వచ్చిందో దయచేసి చెప్తారా?
ధనలక్ష్మి పెంచింది.
ఆవిడెవరు? ఆఫీసర్ గారి భార్య.
ధనలక్ష్మి అంటే డబ్బండి.
అదే
లంచం అన్నమాట.
అవునండి.
నెక్స్ట్.
సార్, మరి మీరు?
వినయంతో కూడిన విద్య వల్ల వచ్చింది, కృషితో కూడిన దీక్ష వల్ల వచ్చింది. కృషితో నాస్తి దుర్భిక్షం, జపితో నాస్తి పాతకః అన్నారు పెద్దలు.
కావచ్చు, కానీ మీకంటే ఎక్కువ ఉద్యోగం మా యువతరానికి మీకంటే తక్కువ ఉద్యోగం కూడా ఎందుకు రావట్లేదో చెప్తారా?
మీ యువతరానికి విద్య కంటే పొగరెక్కువ, వినయం కంటే విప్లవం ఎక్కువ, ఆలోచన కంటే ఆవేశం ఎక్కువ, బాధ్యతల్ని భరించటం కంటే హక్కుల కోసం పోరాటం ఎక్కువ. విద్యని వివేకాన్ని వీధులకిడ్చి మీ నిరుద్యోగానికి ఈ వ్యవస్థే కారణం అనుకోవడం తప్పు.
ఉద్యోగం ఎలా వచ్చిందంటే మనల్ని ఉతికారేశాడు ఈయనెవర్రా?
మా నాన్నగారు.
ఒకవేళ నీకేదైనా జవాబు తెలియదనుకో, అది కూడా వినయంగా చెప్పి తప్పకుండా తెలుసుకుంటాను సార్ అనాలి. రిక్షా ఎక్కు. అన్నట్టు ఇంటర్వ్యూ కార్డు జేబులో ఉందా?
ఉంది నాన్న.
నువ్వు పదవా.
ఆగు నాన్న, కాదు.
అలాగే నువ్వు రావే.
పద, వస్తామ్మా.
ఆ ఉద్యోగం రాక మరో ఇంటర్వ్యూ వస్తే అమ్మ శకునం మంచిది కాదేమోనని చెల్లెల్ని, ఆ చెల్లెలు కాదని ఇంకో చెల్లెల్ని, నాకు ఎదురొస్తే ఉద్యోగం రాదేమోనని మా బామ్మ కూడా పక్కకు తప్పుకుని, ఇలా ఒక్కొక్క ఇంటర్వ్యూకి ఎన్నో ఆశలు పెంచుకున్న మా వాళ్ళందరికీ వీడికి ఉద్యోగం రాదు అనే నిరసన భావంలోకి వచ్చేశారు. ఉదయం మా ఇంట్లో నన్ను చూసేసరికి సుప్రభాతం మరో రకంగా తయారయ్యింది.
నిఖిలాంధ్రదేశ నిరుద్యోగ మహాసభాధ్యక్ష, నిదురించు నీదు నిదురే గద లోకరక్ష. ఎంప్లాయిమెంట్ ఎక్స్చేంజీలకే పరీక్ష, మా తండ్రి నిద్ర దేశానికి సుప్రభాతం.
ఉద్యోగం రాలేదన్నది మన బాధ, మన వాళ్ళు ఇంకా ఉద్యోగస్తులు కాలేదే అన్నది మన పెద్దల నిస్పృహ.
అదేమిట్రా నెయ్యి వేసుకోకుండా ముద్ద కలుపుతున్నా?
ఇప్పుడు నెయ్యి లేకపోతే ఏం పోయిందమ్మా?
పప్పులోకి నెయ్యి వేసుకోకుండా అన్నం తినడం మన ఇంటా వంట లేదురా. అమ్మాయి నువ్వు వడ్డించు.
ఇంట్లో నేను నిండుకుంది అత్తయ్య.
అయ్యో అయ్యో, పచ్చని సంసారంలో పంచామృతాలు నిండుకుంటే పంచమహాపాతకాలు చుట్టుకున్నట్టేనే.
చేతిలో డబ్బు లేక ఆ నెయ్యి నేనే కొనలేదమ్మా.
నీకు ఎప్పుడు ఏ పని చేయడానికి డబ్బుంది? ఈ సంసారం నీ హయాంలోకి వచ్చిన తర్వాత పప్పులోకి నెయ్యి కరువే, నెత్తి మీదకి నూనె కరువే. ఏం ఉద్యోగం చేస్తున్నావో ఏమి ఎలగబెడుతున్నావో. ఆ మహారాజు కడుపును పుట్టావు.
చిన్నాడా, ఆఫీసుకు వెళ్ళడానికి మీ నాన్న తయారైతే ఇంకా ఏం చేస్తున్నావురా?
తాతయ్య వదిలేసిన రామకోటి పూర్తి చేస్తున్నానే, వచ్చేస్తున్నా.
మా నాయన మా నాయనే, నీకున్న పాటి బుద్ధి పెద్ద చదువుకుంటే ఈ పాటికి రెండు జిల్లాల కలెక్టర్ అయ్యేవాడు. ఒరే నాయనా, ఆ రాంకోటి సాయంత్రం పూర్తి చేతు గాని బడికి బయలుదేరు.
ఏమండి, సరస్వతిని చూసుకోవడానికి వెంకటపతి గారు వాళ్ళు వస్తా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఆఫీస్ నుంచి వచ్చేప్పుడు కనుక్కురండి.
అలాగే.
అరే సరస్వతి, నువ్వు ఇక్కడున్నావా?
అబ్బో, ఏంటే అట్ట మెలికలు తిరిగిపోతున్నావు? అబ్బో, దీనికి దూకుడు ఎక్కువైపోయింది, ఇక పెళ్లి చేయాల్సిందే.
లలిత, వెళ్ళొస్తాను.
ఒరే
సరేనండి.
పోస్ట్.
అన్నయ్య, నువ్వు మా అత్తవారికి బాకీ పడిన కట్నం డబ్బు చెల్లించలేదని మా మామగారు అత్తగారు నన్ను ప్రతి క్షణం రాచి రంపాన పెడుతున్నారు. నువ్వు వెంటనే ఆ డబ్బు చెల్లించి నాకు ఈ నరకయాతన తప్పిస్తావని ఆశిస్తున్నాను. ఇట్లు నీ చెల్లి సావిత్రి.
ఉత్తరం ఎక్కడి నుంచిరా? సావిత్రి దగ్గర నుంచా? చెంచకుండానే.
ఆఫీస్ ఉత్తరంలే అమ్మా. ఏం రాపిగా, నీకు డబ్బులు ఇవ్వాలి కదా, రెండు రోజుల్లో ఇస్తాలేరా?
అట్టగేనండి.
లక్ష్మి, వెళ్ళవే, రిక్షా ఎక్కువ.
రండి.
ఈడి క్రాపు ఈడి షేపు చూస్తుంటే అచ్చు సినిమాలో విలన్లా యమ సీరియస్ గా ఉన్నాడు. మన పని అవ్వాలంటే ఇలాంటి వాడితో జాయింట్ అవ్వాలి. గురువా హలో
ఎవరు నువ్వు?
చెప్తాను, ఊరుకోరా ఊరుకో ఊరుకో. ఈ ఫోటో ఎవరిదో బాగా చూసి చెప్పు.
ఈ ఫోటో నీదేనయ్యా.
దెబ్బ తినేసావు గురువా, నీకు బాడీ ఉంది కానీ మెదడు తక్కువే. ఈ ఫోటో నాది కాదు, భుజంగరావు గారు అని ఈ ఊళ్ళో బాగా చిల్లర సంపాదించేసి బాగా మదించిపోయిన పెద్ద మనిషి ఫోటో ఇది. ఏ యువతలు నేను రౌడీ గురువు గారితో మాట్లాడుతుంటే నువ్వేటబా? ఇప్పుడు ఎంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, ఇదిగో ఈ మనిషి నా ఇంట్లో తప్పించేసి నన్ను నా ఇంట్లో ఎట్టేసావనుకో, చెప్పాను కదా బాగా చిల్లరున్నాడని, ఆ చిల్లర మన ఇద్దరం సరిసమానం పనిచేసుకుందాం. ఎలాగుంది ఐడియా?
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానయ్యా?
గురువా, నీ ముఖం చూడగానే నాకేమనిపించిందంటే ఇక్కడ కూనీలు కంత్రి పనులు రేట్లు వారీగా చేయబడును అని బోర్డు కట్టినట్టు అనిపించింది. హలో వింటున్నావా గురువా?
వింటున్నా వింటున్నా.
నా బాడీ నిండా ఐడియాలు ఉన్నాయి కానీ కలేజా లేదు. నీ కలేజా నా ఐడియాలు జాయింట్ చేస్తే కుమ్మేస్తాను.
ఏమయ్యోయ్, నేను పోలీసు వాళ్ళకి పాత చుట్టానే కావచ్చు, కానీ నన్ను పరీక్షించడానికి సిఐడి నిన్ను పంపించారని నాకు బాగా తెలుసు.
హలో
నేను ఈ పని చేయను, వస్తా.
గురువా, హలో, ఇదెక్కడ పీకులాట పంచాంగం రా నాయన, నన్ను సిఐడి అంటావేట్రా బాబా? ఏయ్, ఎవర్రా నువ్వు నా మీద చేస్తా?
కోప్పడకు బ్రదర్,
హలో, నువ్వు మోగోడు కదరా, ఎలా మాడుతున్నావు? పైగా నన్ను బెదరు అంటావు. ఏ నీ కంటికి నేను పెద్ద ముష్టోళ్ళ కనపడుతున్నాను ఏట్రా? ఏటి ఎదవేసాలు?
ఈ వేషం ఒక్కటే కాదు, నువ్వు చూడాల్సిన వేషాలు ఇంకా చాలా ఉన్నాయి. చూస్తావేంటి నా విశ్వరూపం? పట్టుకో పట్టుకో.
హలో హలో,
ఇప్పుడే అంటావు.
నీ బాడీ ఎంత తూసినా చేరు మాంసం ఉండదు, బుర్రలో ఎంత మాయ ఉందిరా బాబా.
ఏ మాయే కాదు, మాయగాళ్ళకి మాయగాడు మా బాస్ మాయల పకిరిగాని చూపిస్తాను, పద.
హలో పద.
నువ్వు ఎక్కడే ఉండు బ్రదర్. మార్నింగ్ బాబు.
ఏరా, నీ పేరు వరాలా?
పేర్లోనే వరాలు ఉన్నాయి కానీ చేతిలో మొరమొరాలు కూడా లేవు. బాబు బాబు, ఈ కత్తి కంటే నీ నవ్వే భయంకరంగా ఉంది.
ఇంత భయపడే ఎదవే ఈ ఎదవ పనుల్లోకి ఎందుకు వచ్చావురా?
ఎందుకు వచ్చానంటే, హలో, అస్త్రాలు వదలడం అర్జునుడికి తెలుసు, అయినా ఫైటింగ్ సీన్ లో ఫ్రంట్ సీట్ లో కృష్ణుడిని ఎందుకు కూర్చోబెట్టాడు? ఐడియాలు ఇస్తాడని. మనసేంద్రి కూడా అదే గురువా.
అందులో నా వాటా ఎంత?
డేవిడ్ గురువా, మనలో మనకి పీకులంట పంచాంగం ఎందుకు? ఫిఫ్టీ ఫిఫ్టీ పనిచేసుకుందాం.
మాట తప్పితే
మర్డర్ చేసేయి.
ఓకే
ఓకే అనే ముందు నాదో చిన్న షరతు. మా మరేం లేదు గురువా, ఆ కర్ణుడు తాలూ కవచకుండలాలన్నా ఆ బాడీ నుంచి దూరం అయ్యాయేమో గాని మా బాబాగాడు నా సంకని సెపరేట్ అవ్వడం. మరి నేను రంగంలో దిగిన తర్వాత ఈయన్ని నువ్వే కాసుకోవాలి.
కాసుకుంటాను, కానీ ఈయన మాత్రం నేను ఎత్తుకోను.
ఎత్తుకోనంటే ఎలా గురువా? ఎత్తుకోకపోతే ఏటవుద్దంటే, ఊరుకోరా, ఊరుకో ఊరుకో. అది ఈడితో న్యూసెన్స్. ఆయన చేత ఈడు మన కూడా ఉంటే అల్లరే గాని చిల్లర రాలదు.
సరేలే తాలే.
ఎళ్ళు బాబా, ఎళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు బాబా. అది అదిరా బాబా, అది అది.
బాబు, నువ్వు చూసుకోవాల్సిన శాల్తీ అదే, బాగా చూసావా?
నిజమే వరాలా, నువ్వు చెప్పినట్టు ఇద్దరు రూపురేఖలు ఒక్కలాగే ఉన్నాయి.
నవకాయ బాబు, ఇది ఆఫీసు. ఇదిగో ఆయన వాకింగ్ చూసాం కదా, ఆయన టాకింగ్ కూడా విందాం పద పద. నీ తెలివితేటలు పరీక్షించడానికి సర్టిఫికేట్స్ చూడనవసరం లేదు. నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్పు.
అడగండి.
నంబర్ వన్, తాజ్ మహల్ నిర్మాణంలో పాల్గొన్న కూలీలు ఎంతమంది? నంబర్ టూ, రామాయణాన్ని వ్రాసిన వాల్మీకి భార్య పేరేమిటి? నంబర్ త్రీ, పది పైసల నాణానికి ఎన్ని వంకర్లుంటాయి? కమాన్ టెల్ మీ. చెప్పలేవా? ఇంత చిన్న ప్రశ్నలకే సమాధానం తెలియని వాడివి అసలు ఈ ఇంటర్వ్యూకి ఎందుకు వచ్చావు?